12th MPC చదువుతున్నాను. ఈఎంఆర్ఎస్ సిఎస్పురంలో చదువుతున్నాను. మేము ఇక్కడ టీచర్స్ లేరని చెప్పి లెటర్ ఇవ్వమని చెప్పి చెప్పారు టీచర్స్ ఏమో. అందుకని చెప్పి ప్రిన్సిపల్ సార్కి లెటర్ రాసి ఇచ్చాము. ఇచ్చేదానికి 3 డేస్ అవుతుంది మేము లెటర్స్ ఇచ్చి. ఈరోజు లెటర్ ఇచ్చాము కదా అని చెప్పి ప్రిన్సిపల్ సార్ని అడిగితే నాకు ఇవ్వనే ఇవ్వలేదు అని అంటున్నారు ప్రిన్సిపల్ సార్ ఏమో. ప్రిన్సిపల్ అయ్యుండి అబద్ధాలు చెప్పొచ్చా అసలు ఇవ్వలేదని చెప్పి? మేమేమో లెటర్ ఇచ్చాము అని చెప్పి అక్కడ వాదిస్తుంటే ఇవ్వనే ఇవ్వలేదని చెప్పి ఆయన వాదిస్తున్నారు. ఏం అబద్ధాలు సార్ ఇవి అసలు? అసలు టీచర్స్ అయ్యుండి చెప్పొచ్చా అట్లాగా? అదేమంటే మేము హిందీలో చెప్పట్లేదు అని అంటున్నారు. వాళ్ళేమో హిందీ టు హిందీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు. మాకేం అర్థం కావట్లేదు. అర్థం కావట్లేదు అని చెప్తుంటే మాకు తెలుగు రాదు, ఇంగ్లీషు రాదు, మీరే హిందీ నేర్చుకోండి అంటున్నారు. మేము పబ్లిక్ స్టూడెంట్స్. పబ్లిక్ స్టూడెంట్స్ అయ్యండి ఈ 5 months 8 monthsలో హిందీ నేర్చుకోవాలా లేకపోతే పబ్లిక్ నేర్చుకోవాలా? ఏం నేర్చుకోవాలి మేము? హిందీ నేర్చుకోవాలా, పబ్లిక్ నేర్చుకోవాలా? ఏం చదువుకోవాలి సార్ మేము? మళ్ళీ టీచర్స్ నైట్ అయిందంటే మేమంతా గర్ల్స్కి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే నైట్ టైం ఎవరికి చెప్పుకోవాలి సార్? నర్స్ మేడం ఉండదు. ఈవినింగ్ అయితే ఇంటికి వెళ్ళిపోద్దామే. మేము ఎవరికి చెప్పాలి? ఇక్కడేమో లాంగ్వేజ్ ప్రాబ్లం, వీళ్ళకి ఏం చెప్పినా కానీ ఏమీ అర్థం కాదు. వార్డెన్ సార్ చూస్తే ఆయన అలాగే ఉంటారు. ఇంటికి చూస్తే అస్సలు పంపించరు ఎంత ప్రాబ్లం అయినా కానీ. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏదైనా ప్రాబ్లం అయితే చనిపోవాలి అక్కడే పడి, ఇంకా పంపివరా? వీళ్ళు వచ్చిన తర్వాత అయితే ఫుడ్ సరిగ్గా లేదు సార్. ఫుడ్ క్వాంటిటీ సరిగ్గా లేదు. క్వాలిటీ బాగుంది కానీ క్వాంటిటీ సరిగ్గా లేదు. నిన్న ఈవినింగ్ చూస్తే ఫుడ్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ మిగిలిన ఫుడ్ దాంట్లోనే కలిపేశారు. కొద్దిగానే వేస్తున్నారు సార్, ఎవరికైనా కానీ కొద్దిగానే వేస్తున్నారు. నిన్న ఆఫ్టర్నూన్ కలిపి వేశారు, అయినా కానీ సరిపోలేదు. బాయ్స్కి అయితే అన్నం లేదని చెప్పి అడిగితే చారున్నాయి, చారు దాగి వెళ్ళి కొనుక్కోండి అని చెప్పారు వాళ్ళేమో.
సో, ఈ సంవత్సరం సెంట్రల్ రిక్రూట్‌మెంట్ జరిగింది. సెంట్రల్‌గా రిక్రూట్‌మెంట్ జరగడం వల్ల వేరే స్టేట్‌ల నుంచి కూడా మనకి టీచర్స్ రావడం జరిగింది. మన స్టేట్ వాళ్ళు కాకపోవడం వల్ల వాళ్ళకి తెలుగు లాంగ్వేజ్ రాదు. పిల్లలు కొద్దిగా లాంగ్వేజ్ ప్రాబ్లమ్ అయితే ఉంది పిల్లలు. వాళ్ళు హిందీ, ఇంగ్లీష్ తప్ప తెలుగు రాదు వాళ్ళకి. ఆ ప్రాబ్లమ్ వల్ల కొన్ని వీళ్ళు అంటే పూర్తిగా ఎక్స్‌ప్రెస్ చేయలేరు కదా! వీళ్ళ ప్రాబ్లమ్స్. దానివల్ల వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. నేనొచ్చి అడిగాను. వాళ్ళు ఇంగ్లీష్‌లో అయితే కొద్దిగా మన పిల్లలకి అర్థమవుతుంది కాబట్టి ఇంగ్లీష్‌లోనే టీచ్ చేయండి. ఇంగ్లీష్‌లోనే కొద్దిగా మాట్లాడడానికి ట్రై చేయండి అని చెప్పడం జరిగింది. ఇంకా టీచర్స్ ప్రాబ్లమ్ అయితే కొద్దిగా ఉంది. ఇంకా అంటే కొంతమందే రిక్రూట్‌మెంట్ జరిగింది. ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి. దాని గురించి హెడ్ ఆఫీస్ వాళ్ళతో కూడా నిన్న మాట్లాడడం జరిగింది. గురుకులం హెడ్ ఆఫీస్ వాళ్ళు. వాళ్ళు 3-4 డేస్‌లో అది సెటిల్ చేస్తామన్నారు. వేకెన్సీస్ కూడా ఫిల్ చేస్తామన్నారు. కాబట్టి ఇదంతా కూడా కలెక్టర్ గారి దృష్టిలో కూడా ఉంది. నేను ఆల్రెడీ కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఈరోజు విజిట్ చేయడానికి వచ్చాను. ఈ పిల్లలు ఇంకా ఏమన్నా వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తే కూడా నేను కలెక్టర్ గారి నోటీస్‌కి తీసుకెళ్ళి, అలాగే హెడ్ ఆఫీస్‌కి కూడా వాళ్ళ నోటీస్‌లో కూడా పెట్టి మాక్సిమం సాల్వ్ చేయడానికి చూస్తాను ఈ మంత్. Thank you.
భోజనం కూడా సరిపడినంత పెట్టలేదని చెప్తున్నారు పిల్లకాయలు.
అది కూడా ఇప్పుడే నా నోటీస్‌కొచ్చింది. నేను కూడా మాట్లాడి వాళ్ళకి ఇన్‌స్ట్రక్షన్స్ ఇచ్చాను ఆల్రెడీ.
హ్మ్.
కూడా చేంజ్ అవుతుంది.
టీచర్స్ మొత్తం ఇంగ్లీష్లోనే, మొత్తం హిందీలోనే చెప్తున్నారంట.
అది యాక్చువల్‌గా అది ఇంగ్లీష్ మీడియం. వాళ్ళు ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ టీచ్ చేయాల్సుంది.
ఇంగ్లీష్ కూడా చెప్పలేదు కొంతమంది, మొత్తం హిందీయే చెప్తున్నా అంటున్నారు.
అదే లేదు, ఇప్పుడు వాళ్ళ ఎదురుగుండానే టీచర్స్ అడిగారు. కొంతమంది. వాళ్ళు ఇంగ్లీష్‌లోనే టీచ్ చేస్తున్నారని పిల్లలే చెప్పారు. కాకపోతే ఎక్స్‌ప్లెయిన్ చేసేటప్పుడు మనకేంటంటే తెలుగులో కొన్ని కొన్ని చెప్పడం అలవాటు. ఇక పూర్తిగా వాళ్ళు హిందీలో మాట్లాడడం వల్ల లాంగ్వేజ్ ప్రాబ్లమ్ అయితే ఉంది. అది కొద్దిగా అడ్జస్ట్ అవ్వాలి. మన టీచర్స్ కూడా వస్తారు కాబట్టి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది.
నిన్న
వసతులు కూడా కన్వీనియంట్గా లేదంటున్నారు మేడం పిల్లలు.
వసతులైతే ఇప్పుడు ఆల్రెడీ బిల్డింగ్ కట్టారు. డైనింగ్ హాల్ కూడా ఓపెన్ చేస్తారు. వసతులైతే బానే ఉన్నాయి.
ఒక బాబు బాత్రూంలో పడితే హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళలేదంట మేడం.
కొత్తగా హ్మ్. అది ఇప్పుడు పిల్లలు కంప్లెయింట్లు చెప్తున్నారు. అది మేము సాల్వ్ చేయడానికి చూస్తాం. ఆల్రెడీ వాళ్ళకి ఇన్‌స్ట్రక్షన్స్ కూడా ఇచ్చి, ఇంక ముందు జరగకుండా అలాగా చేస్తాం.
ఎన్ని రోజులు చేస్తారు మేడం?
ఇప్పుడే మేము ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తాము. అది రిపీట్ కాకుండా చూడమని.
Timing madam.
అలా కాదు. అలాంటి సిట్యుయేషన్ రిపీట్ కాకుండా చెప్తాం. టైం అంటే అది.
RNR medical academy అపార అనుభవజ్ఞులైన అధ్యాపకులచే NEET long term new batch classes July 1 నుండి ప్రారంభం. 24/7 చైర్మన్ గారి పర్యవేక్షణలో శిక్షణ. ప్రతి 15 రోజులకు ఫిజిక్స్ డే మరియు కెమిస్ట్రీ డే. గడిచిన 2 వారాల సిలబస్ పై రివిజన్, డెమో క్లాసెస్ అటెండ్ అవ్వండి. ఆపై స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోండి. RNR medical academy.